chintapandu karam నూరుతన్నా ఐదు నిమిషాలలో నూరుకోవచ్చు. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు chintapandu karam నూరుకోరు, ఐదు నిమిషాలలో కమ్మగా ఉంటుంది. శ్రావణం కదా, ఇప్పుడు జ్వరాలు వస్తాయి, నోటికి రుచి మంచిగా ఉంటుంది. రొట్టెలైనా పెట్టుకోవచ్చు, మనం అన్నంలో అయినా వేసుకోవచ్చు, ఉడుకుడుకు అన్నంలా. నేను చెప్పినట్టు నూరుకోండి, కమ్మగా ఉంటుంది. chintapandu కారంలో పట్టేటి ఇక కారము, జీలకర్ర, ఎల్లిపాయలు, ఉప్పు, చింతపండు, కొత్తిమీర. చింతపండు ఒక పిరికడంతా నానబెట్టుకోవాలి, మంచిగా కడుక్కోవాలి. ఒకసారి కడిగి నీళ్ళు ఆరబోసి మళ్ళీ కొన్ని నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి ఐదు నిమిషాలు. కారం ఆరు చెంచాలు వేసుకోవాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఆరు చెంచాలకు ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి కారానికి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక ఆరు ఎల్లిపాయలు పొట్టు తీయని వేసుకోవాలి, కమ్మగా ఉంటుంది. దంచుకోవాలి ఇక అక్క ముక్క దంచుకున్నాక అక్క ముక్క దంచుడు అయింది. ఇక చింతపండు వేసుకోవాలి. మంచిగా నానింది, ఐదు నిమిషాలకు చింతపండు వేసుకోవాలి. చింతపండు నానేసిన నీళ్ళే పోసుకోవాలి. చింతపండు మెత్తగా అయ్యాక నూరుకోవాలి. రోట్లో నూరుకుంటేనే కమ్మగా ఉంటుంది chintapandu karam, మిక్సీలో మంచిగా ఉండదు. పోసి పెట్టుకుంటే వాళ్ళు పోసి పెట్టుకోరు, పోసి పెట్టుకోకుండా తింటేనే కమ్మగా ఉంటుంది ఉడుకుడుకు అన్నంలో. మేమైతే పోసి పెట్టుకోము, ఈ వీడియో కోసమే పోసి పెడతాను. కొందరు తింటారు, కొందరు తినరని.
ఇక మంచిగా నూరుడు అయింది మెత్తగా. ఇది ఒక గిన్నెలోకి ఎత్తుకోవాలి. ఒక గిన్నెలోకి ఎత్తుకుంటున్నా. మేమైతే పోసు పెట్టకనే తింటాము, మీకోసం పోసు పెడతాన్నా. కారం తినటోళ్ళు ఇట్నే తిన్నా ఏం కాదు, కొంచెం కారం తినోళ్ళు పోసు పెట్టుకోవాలి. ఎత్తడి అయిపోయింది, పోసు పెడతా. కంచుడు పెట్టుకోవాలి పొయ్యి మీద. ఒక రెండు పావుల నూనె పోసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మంచిగా గోలినాక ఎల్లిపాయలు వేసుకోవాలి. ఒక ఇరవై ఎల్లిపాయలు పొట్టు తీసి వేసుకోవాలి. ఎల్లిపాయలు జీలకర్ర మంచి గోలాలి. కొంచెం అంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేసినాక కళ్యామాకు వేసుకోవాలి రెండు రిమ్మలు. ఎల్లిపాయలు జీలకర్ర కళ్యామాకు మంచిగా గోలింది. ఇక chintapandu karam వేసుకోవాలి పోసుల. ఈ నూనెలే ఉడకాలి, నీళ్ళు పోయొద్దు. నూనెలా తుక తుకాని ఉడకాలి. ఎంత ఉడికితే అంత మంచిగా చాలా రోజులు ఉంటుంది తొక్కు chintapandu karam. కొత్తిమీర ఉంటేనే వేసుకోండి, కొంచెం కమ్మగా ఉంటుంది. ఇది వేసుకొని దించుకోవాలి. ఒక గిన్నెలోకి ఎత్తుకోవాలి. కంచుడు వేడికి మాడిపోయినట్టు అవుతుంది. chintapandu karam నూరిన ఐదు నిమిషాలు నూరుకోరు, కమ్మగా ఉంటుంది. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి, నాకు లైక్ చేయండి.